ఆగమార్థం దేవానాం శ్రవణార్థం జగత్కృతాం శుభ్రంగా. అభిషేచన సాంగత సిద్ధ్యర్థం అన్నపూర్ణా సమేత విశాల
ప్రియానామ్న్యः వెంకట మణికంఠ నాగ ప్రణీత్ కుమార్ నామధేయస్య వెంకట శ్రీ మోషిత్ నామధేయస్య విష్ణుప్రియ టెక్స్టైల్స్ వ్యాపారాభివృద్ధిరస్తు. అమ్మా మిగతా అందరూ తమ గోత్రనామాలు చెప్పుకోండి, తమ పేర్లు చెప్పుకోండి, పిల్లల పేర్లు చెప్పుకోండి. అందరూ అయిన తర్వాత సహకుటుంబానాం అనుకోండి. సహకుటుంబానాం.
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ చింతిత మనోరథ మనోభీష్ట భూతపిశాచాః యతే భూమిభారకాః యతే రామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అందరూ కూడా ముక్కు పెట్టుకున్న ప్రాణాయామం అమ్మా కాస్త నిశ్శబ్దండి, భగవన్ నామాన్ని జపం చేస్తూ ఉండండి. అందరూ కూడా ప్రాణాయామం చేయండి. ఓం అంగుళ్యగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణా. అమ్మవారికి సంకల్పాన్ని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికీ అర్ధనారీశ్వర స్వామి వారికి సంకల్పాన్ని చెప్పండి అమ్మా. మమ ఉపాత్త, మీరు చెప్పే సంకల్పం భగవంతుడి కన్నా వినపడేలాగా ఎవరి శక్త్యానుసారం వాళ్ళు గట్టిగా చెప్పండి. మమ ఉప అన్న భజంత్రీలు మమ ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం. ఈ సంకల్పం అంతా మనం ఎవరికి చెప్పుకుంటున్నామంటే మన ప్రత్యక్షంగా ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే.
మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యజశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే జంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మనశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే రజశ్చ మ అర్ధం చ మే మృతం చ మే యత్వం చ మే నామయచ్చ మే దేవాదశ్చ మే దీర్ఘాయత్వం చ మే అభిన్నం చ మే భయం చ మే సుఖం చ మే
సీరియస్గా చేయకూడదండి, నవ్వుతా చేయాలి.
మే ఖల్వానాశ్చ మే గోధూమాశ్చ మే హిరణ్యవశ్చ మే నమశ్చ మే శ్యామాకాశ్చ మే నీవారాశ్చ మే అశ్మాచ మే మృత్తికా చ మే గిరజశ్చ మే పర్వతాశ్చ మే శిఖరాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యం చ మేజశ్చ మే సీసం చ మే త్రపుశ్చ మే శ్యామం చ మే లోహం చ మేఘ్నిశ్చ మ ఆపశ్చ మే వీరుధశ్చ మ ఓషధయశ్చ మే పృష్ఠపక్ష్యం చ మే పృష్ఠపక్ష్యం చ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ భూతిశ్చ మే వసు చ మే వసతిశ్చ మే కర్మ చ మే సిద్ధిశ్చ మే అర్ఘశ్చ మ ఏమశ్చ మ ఇతిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే చ మ ఇంద్రశ్చ మే ప్రజాపతిశ్చ మ ఇంద్రశ్చ మే అగోహుశ్చ మే రశ్మిశ్చ మే దాభ్యశ్చ మేధిపతిశ్చ మ ఉపాగోహుశ్చ మే ఇంద్రయామశ్చ మ ఇంద్రవాయవశ్చ మే వైశ్వానరుణశ్చ మ అశ్వనశ్చ మే ప్రతిప్రస్థానశ్చ మే శుక్రశ్చ మే మంధీచ మ ఆగ్రజనశ్చ మే వైశ్వదేవశ్చ మే ధ్రువశ్చ మే వైశ్వానరశ్చ
ఎన్ని చేయాలి?
ఇంద్రాగ్నిశ్చ మే దేవశ్చ మే మదద్రతీయాశ్చ మే మాహేంద్రశ్చ మ ఆదిత్యశ్చ మే సావిత్రశ్చ మే సా
ఓం నమః శివాయ.
గోత్రః నామధేయః. మా మనసులో ఎవరి గోత్రం వారు, ఆడవారి పేరు ముందర మీ పేరు చెప్పుకోండి, తర్వాత మీ భర్త గారి పేరు చెప్పి భర్త సహా అనండి. ముందర మీ పేరు చెప్పుకోండి, తర్వాత మీ భర్త గారి పేరు చెప్పి భర్త సహా అనుకోండి. తర్వాత మీ ఇంట్లో పిల్లల పేర్లు అందరి పేర్లు చెప్పుకోండి.
శమన్యై నమః. సర్వజ్ఞాయై నమః. సమానాధికవర్జితాయై నమః. మహాపాతకనాశన్యై నమః. మహాసత్వాయై నమః. మహారత్యై నమః. మహేశ్వర్యై నమః. మహాబలాయై నమః. భైరవపూజితాయై నమః. మహాకామేశమహిష్యై నమః. మహాచతుషష్ఠ ప్రచారాఢ్యాయై నమః. మహాచతుషష్టి యోగిని గణసేవితాయై నమః. చంద్రవిద్యాయై నమః. చారురూపాయై నమః. హాస చారుచంద్రకళాధరాయై నమః. చక్రరాజనకేతనాయై నమః. పద్మానయాయై పద్మనయాయ పద్మనయనాయై నమః. పంచప్రేతాసనాసీనాయై నమః. చిన్మయ్యై నమః. విజ్ఞానఘనరూపిణ్యై నమః. ధర్మ ధర్మాధర్మవర్జితాయై నమః. జాగరణ్యై నమః. ఓం తైజసాత్మికాయై నమః. అఫలా పుష్పాయాశ్చ పశినేః బృహస్పతి ప్రసూతాస్తానర్హం అమ్మా, చక్కగా ఆడవాళ్ళు చేయకండి అభిషేకం. మగవారి చైతన్య శక్తిని మనం కూడా పొందడం కోసం ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేస్తూ ఉన్నాం. ఈ గౌరీ అమ్మవారి విశేష ఆరాధన ఈ పూట చేస్తూ ఉన్నాం. అమ్మవారు చండీ, మీరు చండీ హోమం ఎప్పుడైనా చూసి ఉంటారు. ఆ చండీ హోమంలో తీసుకున్నట్టయితే అమ్మవారే చెప్పింది చండీలో ఏమని చెప్పిందంటే, శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి తస్యాన్ మమైతన్ మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్వితః. ఈ శరత్కాలంలో నన్ను ఎవరైతే పూజిస్తారో, శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి, సంవత్సరంలో వచ్చేటువంటి ఈ శరత్కాలంలో నన్ను ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి రోజు వచ్చే ఫలితానికన్నా విశేష ఫలితాన్ని ఇస్తామని అమ్మవారు చెప్పింది.
శ్రీరామకృష్ణ కృష్ణవేణి నామ్న్యాః మమ అనుకోండి, సహ కుటుంబానం అనుకోండి.
గంధద్వారాంధరాం నిత్యపుష్ట నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం ఈశ్వరీం సర్వభూతానాం.
నాగేంద్ర గోత్రోభవస్య రాజేష్